కోటిలింగాల క్షేత్రంలో కొలువై ఉన్న ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవాలయం నుండి మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించిన రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్వామివారి రథానికి కొబ్బరికాయ కొట్టి ఉత్సవాన్ని ప్రారంభించారు. ఆయన స్వయంగా రథం లాగి భక్తుల్లో ఉత్సాహం నింపారు. ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా ఉమా కోటిలింగేశ్వర దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఆ మహాశివుడి కరుణ కటాక్షాలు ప్రజలకు ఎల్లవేళలా మెండుగా ఉండాలి అని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలకు మంచి శుభాలు కలగాలి అని ఆ పరమశివుణ్ణి కోరుకున్నానని తెలిపారు. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి రథోత్సవం సేవా సమాజం, స్థానిక భక్త బృందం సహాయ సహకారాలతో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, విచిత్ర వేషధారణలు, కోలాటంతో ఆలయం వద్ద నుండి కోటిలింగాలపేట పురవీధుల మీదుగా రథాన్ని ఊరేగించి తిరిగి ఆలయం వద్దకు చేరుకున్నారు. భక్తులు రథంపై స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కోలాటం, భక్తి గీతాలు ఆలపిస్తూ భక్తులు రథోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ EO Lakshmibai, TDP division incharge Nandivada Dinesh Kumar, స్థానిక పెద్దలు, అర్చకులు పాల్గొన్నారు.
చక్రం దగ్గర చూడండి.